ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ముస్లిం సోదరులు రంజాన్ పండుగను ఘనంగా నిర్వహించారు. తెనాలి చెంచుపేటలోని ఈద్గా మైదానంలో ఈద్ ఉల్ ఫిత్ర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణానికి చెందిన ఇరవై మూడు మసీదుల పరిధిలోని ముస్లింలు ఉదయాన్నే ఈద్గా మైదానానికి చేరుకొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం పక్కనే ఉన్న ముస్లిం శ్మశాన వాటికకు వెళ్లి చనిపోయిన పెద్దల సమాధులపై పూలు చల్లి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలా తెనాలిలో రంజాన్ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు ముస్లిం సోదరులు.
రంజాన్ వచ్చిందొచ్చిందంట, సంతోషాలెన్నో తెచ్చింది. భాయి బెహను సలామంటూ మనసు తట్టి లేపింది. అల్లా తాలా తనకు తానే వెలుగులాగా వచ్చెను, బాధలన్నీ పారదోలే దైవానివై. సమతా సారం చాటెందుకు సమయమిదే సోదర, మమతల కాంతి కురిసెను భరే ఖుదా సుహానా. ముబారక్ హో ముబారక్ హో ఈద్ ముబారక్. రంజాన్ వచ్చిందొచ్చిందట, సంతోషాలెన్నో తెచ్చింది. భాయి బహను సలామంటూ మనసు తట్టి లేపింది. అల్లా తాలా తనకు తానే వెలుగులాగా వచ్చెను, బాధలన్నీ పారదోలే దైవానివై. ఉన్నవారు లేని వారికి ఏ అల్లాహో అల్లాహో సాయం చేస్తే అది జకాతు. అల్లాహో అల్లాహో మనుషులంతా ఒక్కటేనని సాటి చెప్పిన కితాబు. అల్లాహో అల్లాహో పేదవారికి సాయం చేస్తే అది ఫిత్రా సోదరా. ఆకలి మంటలు ఆర్పగలిగిన పవిత్ర క్రతువు చూడరా. దివ్య ఖురాను నేడు అవతరించిన రోజు ఈ రోజే మనం రంజాన్ అంటాము. అల్లహే దిగి వచ్చి జీవన మార్గం చూపి ఉపదేశించిన రోజే ఈ రోజు. మేరే మౌలా మేరే మౌలా తూ హమే సహీ రస్తా దిఖాయా. మానవ జీవితానికి వెలుగుల సెలయేరులా. तेरे दर पे झुकते हैं तू ही सबका मालिक और मस्जिद है। हम पे रहम कर करम कर शुक्र फरमा दे. రంజాన్ వచ్చిందొచ్చిందట సంతోషాలెన్నో తెచ్చింది. భాయి బహను సలామంటూ మనసు తట్టి లేపింది. అల్లా తాలా తనకు తానే వెలుగులాగా వచ్చెను. బాధలన్నీ పారదోలే దైవానివై. రంజాన్ వచ్చిందొచ్చిందంట సంతోషాలెన్నో తెచ్చింది. భాయి బహను సలాం మనసు తట్టి లేపింది. అల్లా తాలా हमें जन्नत బాధలన్నీ రంజాన్ వచ్చిందొచ్చిందంట సంతోషాలెన్నో తెచ్చింది. భాయి బహను సలామంటూ మనసు తట్టి లేపింది. అల్లా తాలా తనకు తానే వెలుగులాగా వచ్చెను. బాధలన్నీ పారదోలే దైవానివై. సమతా సారం చాటెందుకు సమయమిదే సోదర, మమతల కాంతికు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.